జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకుండా చంద్రబాబు నేతృత్వంలోని విపక్ష కూటమికి ఓటు వేయాలి అని చెప్పి జయప్రకాశ్ నారాయణ గారు తనకున్నటువంటి ముసుగును పూర్తిగా తొలగించిన తర్వాత జనానికి కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఇన్ని రోజులు ఈవెన్ మొన్నటికి మొన్న ఈయన మాట్లాడిన ఇంటర్వ్యూ సారాంశం ఏంటి, ఒక డిబేట్లో ఈయన వెలిబుచ్చిన అభిప్రాయాల వెనుక ఏముంది, చివరికి జగన్మోహన్ రెడ్డి గారి మీద తుగ్లక్ అనే అంత పదాల ప్రయోగం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది అందరికీ క్లారిటీ వచ్చింది. అండ్ జగన్ మీద ఎన్నుకున్నటువంటి ఈర్ష్య, ద్వేషం ఈ ముసుగు తొలగించక ముందే 2 రోజుల క్రితమే మనం కూడా మాట్లాడుకున్నాం. ఆయన డిబేటు, ఆయన మాటల అంతరార్థం ఏంది అని తెలుసుకోవాలి అంటే బహుశా మనమేం ఐఏఎస్ చదవాల్సిన అవసరం లేదనుకుంటారు. ఈ క్రమంలో జయప్రకాశ్ నారాయణ గారు చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమికి మద్దతు ఇవ్వడం మీద నారా లోకేష్ స్వాగతించారు. చంద్రబాబు నాయుడు గారు కూడా స్వాగతించుకుంటూనే ట్వీట్ చేశారు. జయప్రకాశ్ నారాయణ గారికి ధన్యవాదాలు చెబుతూ ప్రజాస్వామ్య ప్రగతిశీల ఆంధ్రప్రదేశ్ కోసం మేధావులందరూ కలిసి రావాలి అని, రాష్ట్రంలో ఏ ఒక్కరూ కూడా భద్రంగా లేరు కాబట్టి మనందరం చెయ్యి చెయ్యి కలుపుదాం, జగన్మోహన్ రెడ్డి గారిని చైర్ నుండి దొబ్బేద్దాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే ట్వీట్ చేసుకుంటూ లోక్సత్తా జయప్రకాశ్ నారాయణ గారికి కృతజ్ఞతలు చెబుతూ మేధావులు, సంస్థలు, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా మాతోనే కలిసి రండి అని చెప్పి బాబు గారు అయితే పిలిపిస్తూ ఉన్నారు. చంద్రబాబు గారి స్వాగతించడం మీద నెటిజన్స్ కూడా గట్టిగానే ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా కృతజ్ఞతలు బయట చెప్పడం ఎందుకు, కొత్తగా మద్దతు ఎందుకులే, అందరికీ తెలుసు కదా బాబు గారు మీకు జయప్రకాశ్ నారాయణ గారికి ఉన్నది బంధం. ఓ ఇప్పుడా రామారావు గారికి సెక్రటరీగా జయప్రకాశ్ నారాయణ గారు ఉన్నప్పుడు 95 ఎపిసోడ్ నుంచి కూడా మీ ఇద్దరి బంధం అందరికీ తెలుసు కదా, మనలాంటి వాళ్ళకి తెలియకపోవచ్చు, అప్పుడు ఇంకా పెద్దలకి చాలామందికి తెలిసే ఉండాలండి. అంటే అప్పటి పరిస్థితుల మీద పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళకు, ప్రత్యక్షంగా పరోక్షంగా వాటిని గమనించిన వాళ్ళకు, బహుశా అవి వివిధ సందర్భాల్లో 95 ఎపిసోడ్తో సంబంధం ఉన్న వాళ్ళు వివిధ సందర్భాల్లో వివిధ వేదికల మీద పంచుకున్నారు కాబట్టి మనలాంటి వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉంది ఏం జరిగి ఉంటుంది అప్పుడు అని. So it's very clear. అప్పుడైనా కాదు, 2009లో జయప్రకాశ్ నారాయణ గారు కూకట్పల్లిలో పోటీ చేసినప్పుడైనా అసలు కూకట్పల్లిలో టికెట్ ఇస్తే మేమేం చేస్తాము అని టీఆర్ఎస్ అప్పుడు మాకు వద్దు అన్నా కూడా హే తీసుకోండి మీరే అని చెప్పి టీఆర్ఎస్కు కట్టబెట్టి కూకట్పల్లి తెలుగుదేశం పూర్తిగా జయప్రకాశ్ నారాయణ గారికి మద్దతు ఇచ్చింది అనేది ఓపెన్ సీక్రెటే. సో చంద్రబాబుకి జయప్రకాశ్ నారాయణ మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఇప్పుడు కొత్తదేం కాదు, ఓ ఎప్పుడో కొంచెం అటు ఇటు 30 ఏళ్ళ కిందటి నుంచే ఉన్నదే అని నెటిజన్లు కూడా బ్రహ్మాండంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ ఆశ్చర్యం ఏంటి అంటే చంద్రబాబు గారికి ఎప్పుడైతే ఒక లైఫ్ లైన్ అవసరం ఉంటుందో అప్పుడు ఈ మేధావులు సంఘాలు అందరూ వచ్చేస్తారు. మరీ ముఖ్యంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారనుకో, లేకుంటే వేరే ఏ పార్టీతో అయినా పొత్తు పెట్టుకున్నారనుకోండి, బీజేపీ కాబట్టి నేషనల్ పార్టీ కాబట్టి బీజేపీని పొగుడుతూ చంద్రబాబుకు మద్దతు ఇస్తారు. చంద్రబాబుకు లైఫ్ లైన్ వచ్చింది అనుకోండి, ఇంకా అంతే, వీళ్ళు సైలెంట్ అయిపోతారు. ఒకవేళ బీజేపీ బ్రేకప్ అయితే బీజేపీని తిడతారు, ఆ విధానాలు మంచి కాదు, మతం మంచి, రకరకాలుగా తిడతారు. చంద్రబాబుకు అవసరమయ్యేంత వరకు లైఫ్ లైన్ వచ్చేంత వరకు వాళ్ళని పొగుడుతూ ఉంటారు. నిజంగానే మేధావులు మేధావులు అంటే ఏంటో అనుకుంటాం, కానీ ఇంత చాకచక్యంగా ఇలాంటి అవసరమైనప్పుడు రకరకాల వేషాలు వేసుకొని ముసుగులు తగిలించుకొని అవసరమైనప్పుడు తగిలించాలి, అవసరం ఉన్నప్పుడు తీసేయాలి. మరి ఇంత చాణక్యం ప్రదర్శించే వాళ్ళని అనుకుంటా బహుశా మేధావులు అని అంటారు. మనలాంటి వాళ్ళకి అటువంటి బిరుదులు ఎప్పటికీ రాలేవులేండి.